హలో అండి, ఈరోజు మన ఛానల్లో అద్దరిపోయే ఆలు కుర్మా చూపిస్తున్నాను. స్పైసీగా ఎంతో టేస్టీగా చపాతీల్లోకైనా పుల్కాలోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నాను, ఒక పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నానండి, 4 పచ్చిమిర్చి, ఒక 4 టమోటాలు తీసుకున్నాను. వీటిని ఇలా బంగాళదుంపలు ఉడికించుకొని స్కిన్ తీసేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి 4 ముక్కలుగా. ప్రాసెస్ చూపిస్తున్నాను. ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఆ కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు అలా కట్ చేసుకోండి, కర్రీ బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే అవి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఉల్లిపాయలు మనకు కనిపించవు. ఈ కర్రీకి మెయిన్ మంచి టేస్ట్ ఉల్లిపాయలేనండి. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసేసాను. టమాటాలు కూడా యాడ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యే వరకు ఒక 2-3 మినిట్స్ అలా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఈ ఆయిల్లో మొత్తం కలిసిపోయే విధంగా అలా కలుపుకోండి. బాగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. టమాటాలు కూడా మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు మొత్తం ఆయిల్లో కలిసే విధంగా అలా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ పసుపు ఉప్పు వేసి ఈ పసుపు ఉప్పు కూడా ముక్కలకి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా ముక్కలకి బాగా పట్టిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. ఆవిరికి ఉల్లిపాయలు, టమాటాలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు చపాతీ పిండిని రెడీ చేసేసుకొని పెట్టుకున్నానండి పక్కన. చపాతీ పిండిని కలుపుకోవడం తెలుసు కదా, చపాతీ పిండి కలుపుకొని చపాతీలు ఒత్తేసి పెట్టుకోండి ముందుగానే. ఈ కర్రీ రెడీ అయిపోయేలోపు చపాతీలు కూడా రెడీ అయిపోతాయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. చూసారు కదా బంగాళదుంపలు, అలా బంగాళదుంపలు ముందుగా ఉడికించి పెట్టుకుని వేసుకొని ఇప్పుడు కొంచెం కారం అప్లై చేసుకుంటున్నానండి. మీ రుచికి సరిపడా కారం అండి. నేను కొత్త కారం వేసాను.
చాలా టేస్ట్గా ఉంది, ప్లస్ మంచి ఘాటుగా కూడా ఉందండి కారం. ఈ కారం వేసేసుకొని ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ జీలకర్ర వేసాను కాబట్టి వేయలేదండి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ కూడా అప్లై చేశాను. మొత్తం వేసేసుకొని ఇప్పుడు ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలిపేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ముక్క చీదరకుండా బంగాళదుంప అలా చిన్నగా కింద నుంచి పైకి మొత్తం కలిసిపోయే విధంగా అలా కలుపుకోండి. అలా చిన్నగా కలుపుకోవాలండి. చాలా కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ. అలా కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. ముక్కలన్నిటికీ ఎలా కలిసిపోయిందో చూడండి. కారం మొత్తం కలిసిపోయినాక ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకొని మరి ఒక్కసారి మొత్తం కలిపేసుకొని ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలండి. చూసారా, అలా మొత్తం కర్రీ మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. అలా ముక్కలు మునిగేంత వరకు పోసుకోండి. ఇంకొంచెం కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వాటర్కి కర్రీ బాగా ఉడికిపోయి దగ్గర పడిపోతుందండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూసారా, 10 నిమిషాల తర్వాత కర్రీ ఎలా చిక్కబడిపోయి ఎంత బాగా కుక్ అయిపోయిందో చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు చపాతీలు కాల్చేసుకుంటానండి. చపాతీలైనా పుల్కాలైనా ఏవైనా సరే చేసుకోవచ్చండి. ఆయిల్ వేసైనా కాల్చుకోవచ్చు. ఈ కర్రీ పూరీలో కూడా బాగుంటుందండి. పూరీలోకైనా, చపాతీల్లోకైనా, వెజ్ రైస్లోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పుల్కాస్లోకైనా బాగుంటుంది, జొన్న రొట్టెకైనా బాగుంటుంది, దేనికైనా బాగుంటుందండి. దోశల్లో కూడా బాగుంటుంది. కావాలంటే ట్రై చేయండి. ఇలా రెండు వైపులు ఈవెన్గా కుక్ అయ్యే విధంగా చపాతీలు ఇలా కాల్చేసుకోండి. నాకు ఆయిల్తో ఎక్కువ ఇష్టం ఉండదండి, అందుకే నేను ఆయిల్ లేకుండానే కాల్చుకుంటాను పుల్కాల్లాగా. ఇలా ఈవెన్గా కాల్చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత చపాతీ వేసేసుకుంటే బాగా కాలిపోతుందండి. అలా మిగతా చపాతీలన్నీ కూడా అలా కాల్చేసేసుకొని మొత్తం ఇలా కాల్చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉండే కర్రీని తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాడికి చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఇలానే చేయమని అడుగుతారండి. నేను ఇక్కడ చపాతీలు కాల్చేసుకున్నాను, ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నానండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ కర్రీ. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చితే ఒకసారి ట్రై చేసుకొని తిని చూడండి.
నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది, నా వీడియో బాగా రీచ్ అవుతుందండి. మీరు మాత్రం ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. Thank you for watching అండి.